అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసానికి అప్లై చేసుకున్న వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి ప్రభుత్వం. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, రాజీవ్ యువ వికాసం పథకం కింద ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు హార్డ్ కాపీ సమర్పించాలని అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దాన్ని మే రెండు అంటే ఈ రోజు వరకు అయితే పొడిగించడం అయితే జరిగిందనమాట. సో ఈ పథకం ద్వారా యువతలకు అయితే యువతి యువకులకు అయితే నైపుణ్య అభివృద్ధి అయితే శిక్షణతో అందించడంతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పించడం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఈ పథకం కింద ఆన్లైన్లో పెద్ద సంఖ్యలో నిరుద్యోగ యువత దరఖాస్తు చేసుకున్నారు. సో ఎవరైతే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్నారో వారు ఈ యొక్క హార్డ్ కాపీస్ ఏవైతే ఉంటాయి అంటే వారికి సంబంధించినటువంటి ఏదైనా టెన్త్ కానీ ఇంటర్ కానీ వారికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సంబంధించిన కానీ అవి ఒరిజినల్ కాపీలు ఏవైతే ఉంటాయో ఆ కాపీస్ పట్టుకుని ఏదైతే ఆ యొక్క ఆఫీసులు మనకి ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయో అక్కడికైతే మే రెండులో కల్లా అటెండ్ అవ్వాలి ఇంటర్వ్యూస్ కానీ అయితే తెలియజేయడం అయితే జరిగింది. చాలామంది అభ్యర్థులు హార్డ్ కాపీలు అయితే మండల కార్యాలయానికి అయితే ఇంకా పంపలేదన్నమాట. అటువంటి అభ్యర్థులకి అయితే ఆన్లైన్ ద్వారా దరఖాస్తు ప్రింటెడ్ కాపీని అవసరమైన సంబంధిత జిరాక్స్ కాపీలను తమ మండల కార్యాలయాల్లో మే రెండు అంటే ఈరోజు సాయంత్రం ఐదింటి వరకు ఇవ్వచ్చు అని అయితే వారు తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో చాలామంది అయితే దరఖాస్తులు చేసుకున్నారు. కేటగిరీల వారికి కూడా రాజీవ్ యువకాశానికి అయితే పెట్టుకున్నారు. సో ఐదు లక్షల ముప్పై వేల దరఖాస్తులు అయితే వచ్చినాయి. సో వీళ్ళందరూ కూడా అభ్యర్థులు అయితే ఇంటర్వ్యూలు అయితే నిర్వహించి హార్డ్ కాపీలు అయితే వారి దగ్గర నుంచి అయితే తీసుకున్నారనమాట. ఎక్కువగా కేటగిరీ వన్ కేటగిరీ టూ అయితే ఎక్కువగా వచ్చినాయి. వారికి మాత్రం తప్పనిసరిగా లోన్ ఇస్తామని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. మిగిలిన వారికి మాత్రం చక్కగా ఇంటర్వ్యూలు ఏర్పాటు చేసి వారికి ఆ ఏ అయితే వారు యూనిట్లు ఎంచుకున్నారో అందులో వారికి శిక్షణ ఇచ్చి తర్వాత లోన్ మంజూరు చేస్తామని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. అయితే ఈ రోజుతో ఏవైతే హార్డ్ కాపీస్ ఉంటాయో అవి ఇవ్వడానికి అయితే ఈ రోజుతో అయితే బంద్ అయితే అయిపోతుంది అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.